Praise the Lord. వందనాలు. విత్తనము దేవుని వాక్యం మూడో వీడియో. అయితే ఈ వాక్యంలోకి వెళ్ళే ముందు కొన్ని మాటలు మీకు చెప్పాలి. దేవుని వాక్యము, ఈ విత్తనము దేవుని వాక్యమై ఉన్నది కనుక దేవుడు ప్రతి ఒక్కరిని రక్షించాలని తన రెండు చేతులు చాచి, తర్వాత చదువుకోండి యెషయా అధ్యాయము 65 అధ్యాయము మొట్టమొదటి వచనము, రెండవ వచనం. మీ ఆలోచనలు మంచివి కాకపోయినా మీకు దర్శనం ఇవ్వాలని, మిమ్మల్ని రక్షించాలని ఎదురు చూస్తున్నాడు. మత్తయి సువార్త 11:28 ప్రకారం ప్రయాసపడి జనులందరినీ పిలుస్తున్నాడు. ఎందుకంటే తన శాంతితో నింపాలని. తన శాంతితో నింపితే చాలు, తన ప్రేమతో నింపితే చాలు, నా బిడ్డలు ముందుకు వెళ్ళిపోతారని దేవుడు ఆలోచన. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుకోండి. ప్రేమ కోసం తన ప్రేమాస్వరూపి అంటే దేవుడు ప్రేమాస్వరూపి ఉన్నాడు. తన ప్రేమతో నిన్ను నింపాలని, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించాలని యిర్మీయా 31:3 ప్రకారం, యోహాను సువార్త 14:27 ప్రకారం తన శాంతితో మిమ్మల్ని నింపాలని ఆశ కలిగిన వాడు. నీవు నశించిపోవడం ఇష్టం లేదు. అయితే నేను కొన్ని మర్మాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మీరు యెషయా అధ్యాయము అంటే కొన్ని విషయాలు, ఈ విత్తనాలు ఫలించకంటే ఎవరు చేస్తున్నారో మీకు చెప్తాను. ఆది నుండి కూడా ఆదికాండం చదువుకోండి, చీకటై ఉన్నాడు. మొట్టమొదటి అధ్యాయంలో ఉంటుంది చీకటి, వాడు చీకటై ఉన్నాడట. అయితే యెషయా అధ్యాయం 14 అధ్యాయంలో 11 నుంచి 17 వచనాలు, కింద వచనాలు కూడా చదువుకోవచ్చు. వాడు ఆ చీకటైన వాడు ఈ లోకాన్ని, అంటే దేవుడు సృష్టించిన ఈ లోకాన్ని అడవిగా చేసేసాడు. క్లియర్గా యెషయా అధ్యాయము 14 అధ్యాయం 17 వచనంలో ఉంటుంది. వాడే ఈ లోకాన్ని అడవిగా చేసేసాడు. తన ఇంటికి వెళ్ళకంట ప్రజల్ని కాపాడుతా, ప్రజల్ని నాశనం చేయాలి. తన ఇల్లు అంటే మనం అనుకుంటున్నాము దేహం అనే ఇల్లు, గృహం అనే ఇల్లు ఉంది. ఈ రెండు ఒకరోజు విడిచిపెడతాము. పరలోకంలో మనకు ఒక ఇల్లు ఉంది. ఎఫెసీయులు 2:19 అనుకుంటాను. ఒకసారి చూద్దామా? ఆ వాక్యం చూద్దాం. దేవుడికి స్తోత్రం. ఆ వాక్యం చూద్దామండి. Praise the Lord. ఆ వాక్యం చూడండి, ఎఫెసీయులు 2:19 నేను చదువుతున్నాను. కాబట్టి మీరిక తండ్రి సన్నిధిగా, కాబట్టి మీరిక ఇక మీదట పరాజనులు పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణములను దేవుని ఇంటి వారై ఉన్నారు. దేవుడి స్తోత్రం. ఇది కేవలం మీరు గమనించండి, మనకి ఒక ఇల్లుంది పరలోక రాజ్యంలో. అయితే మనుషులందరినీ ఆ విత్తనాలు దేవుడి విత్తనం ద్వారా మనుషులను రక్షించాలని దేవుని వాక్యం ద్వారా ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి దేవుడు ప్రతి ఒక్కరిని ఆది నుంచి కూడా దేవుడుగా ఉండేటప్పుడు కూడా ఆయన దేవుడుగా ఉండి ఎంతో మందితో మాట్లాడి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడు, మరలా దేవుడు మానవ రూపం ఎత్తి యేసు ప్రభువుల తల్లి మరియమ్మ గర్భాన్ని జన్మించి ఇమ్మానుయేలు దేవుడుగా, ఇమ్మానుయేలు దేవుడు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. ఆ దేవుడు తోడుండి నడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. దేవుని విత్తనము, విత్తనము అనగా విత్తనము దేవుని పోలి ఉన్నది. విత్తనముగా వచ్చేసాడు ఆయన. నీకు చెప్పాలని, దేవుని వాక్యం చెప్పాలని, మారు మనసు పొందుకోండని మరి మత్తయి సువార్త 4:17 ఉంది. దేవుడే స్వయంగా చెప్తూ ఉన్నాడు, మీరు మారు మనసు పొందండ్రా, వాడు మిమ్మల్ని అందరినీ పాడు చేసేసాడు. ఈ లోకములో ఉన్నవాడు, మొదటి యోహాను పత్రిక 4:4 ప్రకారం ఈ లోకములో ఉన్నవాడు వాడు అడవిగా మార్చేసి మిమ్మల్ని మనుషులందరినీ మృగాల కింద మార్చేశాడు. తల్లిని ప్రేమించరు, తండ్రిని ప్రేమించరు, భర్తను ప్రేమించరు, భార్యని ప్రేమించరు, పిల్లల్ని సరిగ్గా పట్టించుకోరు, స్నేహితుల్ని ప్రేమించరు, స్నేహితులుగా ఉండి చెడు వ్యసనాలతో తిరుగుతున్నారు, ఇరుగు పొరుగు వారిని ప్రేమించలేరు. అలా చేసేసాడు మిమ్మల్ని, కక్షలతో క్రోధాలతో రాక్షసులుగా మార్చేశాడు వాడు అని దేవుడే ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. కానీ ఈ లోకాన్ని అడవిగా చేసిన వాడు ఉన్నాడు. వాడి కోసం కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నా. లోకాన్ని అడవిగా చేసేసాడండి, మనుషుల్లో ప్రేమని తీసేశాడు. ఆ మాటలు కూడా మీకు రిఫరెన్స్ చెప్తాను, మీరు రాసుకోండి. వాడు ఎంత ప్రమాదమైన క్యాండిడేట్ అంటే చాలా ప్రమాదం, అడవిగా చేసాడు. మీరు చదువుకోండి యెషయా అధ్యాయంలో 14 మరి 11 నుంచి 17 వచనాలు, కింద వచనాలు కూడా చదువుకోండి. మరి పేతురు పత్రికలో కూడా మరి మొట్టమొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 5 నుంచి 9 వచనాలు మీరు చదువుకుంటే, ఆడు సింహం వల్లే ఎవరిని మింగేద్దామా అని తిరుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్న వారి దగ్గరికి వచ్చి డిస్టర్బెన్స్ చేస్తున్నాడు. కానీ ఎవరైతే దేవుడు చెప్పిన మాట విని మార్కు సువార్త 14:38 ప్రకారం మెలకువ కలిగి ప్రార్థన చేస్తున్నారో వారిని టచ్ చేయలేడు వాడు. ఎవరైతే అటు ఇటు ఉన్నారో వారి దగ్గర ఉన్న మంచితనాన్ని తీసేసి వాళ్ళని మృగం కింద మార్చేస్తున్నాడు వాడు. తర్వాత దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీ అందరికీ ఒకటే మాట, చెవిగలవాడు వినుగాక. ఎవరైతే దేవుళ్ళో ఎదగాలనుకుంటున్నారో, మంచి ఫలాలతో దీవించబడి ధన్యత బ్రతుకు ఎవరైతే బ్రతకాలనుకుంటున్నారో వారితో చెప్తున్న మాట ఏంటంటే, యాకోబు అధ్యాయం 4వ అధ్యాయం 7వ వచనం చూస్తే, మీరు దేవునికి లోబడి ఉంటే అపవాది మీ వద్ద నుంచి పారిపోతాడు. ఎలా లోబడి ఉండాలి అంటే, ఆ లోబడిలో ఏమున్నది అంటే ప్రేమ, సంతోషము, జాలి, ఆప్యాయత, కరుణ, సమస్తము దాగి ఉన్నాయి. ఇంకా ఎన్నో మంచి మంచివి ఎన్నో దాగి ఉన్నాయి. విశ్వాసం, నమ్మకము, నిరీక్షణ. వారు తల్లిదండ్రులు ప్రేమిస్తారు, పిల్లల్ని జాగ్రత్తగా పెంచుతారు, భర్తకు లోబడతారు, భార్యను ప్రేమిస్తారు, స్నేహితుల్ని, బంధువుల్ని, కులమతాలు లేకుండా అందరినీ ప్రేమిస్తూ దేవుడి మార్గంలో దేవుడి మాటలు చెబుతూ కష్ట సుఖాలలో ముందుకు వెళుతూ జీవిస్తారు. వారు దేవుడి బిడ్డలు. వారిలో విత్తనం ఫలిస్తుంది కనుక వారు భూమి మీద ఫలిస్తారు, పరలోక రాజ్యం కూడా వారికి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడతాను మరలా. God bless you all.